రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలి చింతామణితడు, సీతాదేవి పాలి చింతామణితడు. ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగ సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిధానము, నిరతి విభీషణు పాలి నిధానము. గరిమ జనకు పాలి ఘన పారిజాతము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరి పాలి తత్వపూరహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరి పాలి తత్వపూరహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి, కలడన్న వారి పాలి కన్నులెదుటి మూరితి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు. కందులేని మోముకేలే కస్తూరి చిందుని కొప్పునకేలే చేమంతులు కందులేని మోముకేలే కస్తూరి చిందుని కొప్పునకేలే చేమంతులు మందయానమునకేలే మట్టెల మోతలు మందయానమునకేలే మట్టెల మోతలు గంధమేలే పైకమ్మని నీ మేనికే మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు. ముద్దుల మాటలకేలే ముదములు నీ అద్దపు చెక్కులకేలే అరవిరి ముద్దుల మాటలకేలే ముదములు నీ అద్దపు చెక్కులకేలే అరవిరి ఒద్దిక కూటమికేలే ఊర్పులు ఒద్దిక కూటమికేలే ఊర్పులు నీకు అద్దమేలే తిరువెంకటాద్రిసుగూడి మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు మూసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తాలకేలే అలవోకలు.
వినరో భాగ్యము విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే, నాదించి నిదే నారదాదులచే వీధి వీధులనే విష్ణు కథ. నాదించి నిదే నారదాదులచే వీధి వీధులనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వదలక వేదవ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ. వదలక వేదవ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ. సదనంబైనది సంకీర్తనయై, సదనంబైనది సంకీర్తనయై వెదకిన చోటనే విష్ణు కథ. సదనంబైనది సంకీర్తనయై వెదకిన చోటనే విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ.
గొల్లెతలు చల్లలు గోనా కొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గోనా కొని చిలుకగా వెళ్ళి విరియాయే విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, వెల్లిగొలిపెని విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, వెల్లిగొలిపెని విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. ఆ సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల. పుట్టేయపుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. పుట్టేయపుడే చతుర్భుజాలు శంకు చక్రాలు ఎట్టు ధరించెనే ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల.
వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీంచగాను ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు. వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీంచగాను ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల. కొదదీరమరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయే ఈ కృష్ణుడు. కొదదీరామరి నందగోపునకు యశోదకు ఇదివో తా బిడ్డడాయే ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎదుటనే ఉన్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. కతలాయ నడురేయి కలిగే శ్రీకృష్ణుడు. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు తెల్లవారే జామెక్కే దేవతలు మునులు అల్లనల్లనంతనింత అదిగో వారే. తెల్లవారే జామెక్కే దేవతలు మునులు అల్లనల్లనంతనింత అదిగో వారే. చల్లని తమ్మిరేకుల సరసపు కన్నులు, చల్లని తమ్మిరేకుల సరసపు కన్నులు మెల్ల మెల్ల నావిచ్చి మేలుకొనవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు. గరుడ కిన్నెర యక్ష కామినులు గములై విరహపు గీతముల వింతాలాపాల. గరుడ కిన్నెర యక్ష కామినులు గములై విరహపు గీతముల వింతాలాపాల. పరిపరి విధముల పాడేరు నిన్నదివో, పరిపరి విధముల పాడేరు నిన్నదివో. సిరిముగము తెరచి చిత్తగించవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు. పొంకపు శేషాదులు తుంబురు నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి. పొంకపు శేషాదులు తుంబురు నారదాదులు పంకజ భవాదులు నీ పాదాలు చేరి. అంకెలనున్నారు లేచి అలమేలు మంగను, అంకెలనున్నారు లేచి అలమేలు మంగను. వెంకటేశుడారెప్పలు విచ్చి చూచి లేవయ్యా, వెంకటేశుడారెప్పలు విచ్చి చూచి లేవయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు.
కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో కోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో కోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతో నా వేష్టువాలు రొమ్ముతల మూల జుట్టి చెమ్మతో నా వేష్టువాలు రొమ్ముతల మూల జుట్టి తుమ్మెదాయే ఛాయతోన నెమ్మది నుండే స్వామిని కంటి శుక్రవారము ఘడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. పచ్చకపూరమేనూరి పసిడి గిన్నెల నించి తెచ్చి శిరసాదిగా దిగనలది. పచ్చకపూరమేనూరి పసిడి గిన్నెల నించి తెచ్చి శిరసాదిగా దిగనలది. అచ్చరపడి చూడా అందరి కన్నులకింపై అచ్చరపడి చూడా అందరి కన్నులకింపై నిత్యమల్లే పువ్వు వలె నిటు తానుండే స్వామిని కంటి శుక్రవారము ఘడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. తట్టుపునుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పళ్ళల నించి. తట్టుపునుగే కూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పళ్ళల నించి. దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియుచుండే బితరి స్వామిని కంటి శుక్రవారము ఘడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం నీరాజనం. అలివేణి తురుమునకు అష్టకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణియై నెగడు సతి కళలకును నీరాజనం నీరాజనం. జగతి అలమేలు మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభలకు నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయకును నీరాజనం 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 నీరాజనం.